శుకముని కొరకు 18,000 శ్లోకములు గల 12 స్కందములుగా విభజించబడిన దేవీ భాగవతను ఉపదేశించెను. బ్రహ్మ రచించిన దేవీ భాగవత మహాపురాణం నేటికి దేవలోకమందు ప్రసిద్ధి పొంది ఉన్నది. దేవీ భాగంతో సమానమైన పాపనాశనము, పవిత్రము, పుణ్యపదమగు పురాణం ఇంతవరకు మరి ఒకటి లేదు. దీనిని శ్రద్ధతో చదివిన వినిన మానవుడు అడుగడుగున అశ్వమేధ యాగ ఫలం పొందును. ఈ పురాణమును చదివి చెప్పువానిని వ్యాసునిగా తలచి అతనిని సత్కరించి నియమముతో అతని ముఖం నుంచి దేవీ భాగవతం చక్కగా వినవలేను. ఈ దేవీ భాగవతం వ్రాసినవాడు, వ్రాయించినవాడు భాద్రపద శుద్ధ పూర్ణిమ నాడు పీటపై నుంచి పౌరాణికునికి దానం చేయవలెను. దుగుడగల పాడి ఆవును దక్షిణగా బ్రాహ్మణునికి దానం ఇయ్యవలెను. పిమ్మట బ్రాహ్మణులకు, ముత్తైదులకు, కన్యకలకు, బ్రహ్మచారులకు భోజనం పెట్టవలెను. కన్యలను, ముత్తైదులను దేవీభావంతో సత్కరించి.